నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి నిస్మృత ఫ్యానికి ఇచ్చేసినటువంటి పెద్దలు మాజీ పార్లమెంట్ సభ్యులు రెండేపాడు గారికి అదేవిధంగా చైర్మన్ అయినటువంటి రెడ్డి కిషన్ గారికి అదేవిధంగా గంగవరం గంగూరు మండల అధ్యక్షుడికి అదే ఎంపీపీ గారికి బైరెడ్పల్లి మండల అధ్యక్షుడి గారికి అదేవిధంగా గారికి సంగారెడ్డి గారికి ముగ్లి గారికి అదేవిధంగా వేదిక మీద ఉన్నాడు అదే కాకుండా వేదిక ముందు కూడా రాష్ట్ర నాయకులు జిల్లా నాయకులు యువత మహిళలు అందరూ కూడా చేశారు సర్పంచం కావచ్చు ఎంపీడిసి కావచ్చు కౌన్సిలర్లు కావచ్చు అందరికీ కూడా నేను పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యంగా సోషల్ మీడియా మిత్రులకు అదేవిధంగా ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమంటే మనం అధికారాన్ని కోల్పోయిన ప్రజల గుండెల్లో జగనన్న అభిమానాన్ని మాత్రం నిండుగా ఉంది అని ఈ కార్యక్రమాన్ని చూస్తే అర్థమవుతా ఉంది ఈ కార్యక్రమం ఎందుకు పెట్టుకున్నామంటే దాదాపు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది పంతొమ్మిది నెలలు అవుతా ఉంది ఒక సూపర్ సిక్స్ సూపర్ ఉన్నారు సిక్ చేయాలంటే రాష్ట్రం మొత్తం అమినా సరిపోదంటా ఉన్నారు వాళ్ళలో వాళ్ళకే క్లారిటీ లేకుండా ఆ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులకు ఇప్పుడు ఎవరైతే వాళ్ళు మూడు జెండాలు వేసుకున్నారో వాళ్ళు వాళ్ళే ఒక్కొక్కరు ఒక్కొక్క ధోరణితో మాట్లాడుతున్నటువంటి సంఘటన మనం ఆ సంఘటనలో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు కానీ సోషల్ మీడియా సోదరులు కానీ ఎవరైనా దాన్ని సోషల్ మీడియాలో పెడితే వాళ్ళ మీద స్థానికంగా ఉండే పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టడం లేదా కేసు పెట్టుకున్న పోలీస్ స్టేషన్కి పిలిచి ఫోన్లు గురుక్కోవడం కొంతమంది సాయంత్రా కూర్చోబెట్టి భయప్రాంతాలు గుర్తు చేయడం ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి మన అని ప్రియతమ నాయకుడు ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వీటికి అన్నింటినీ కూడా పెట్టాలి అంటే ఏదో ఒక రకంగా మనం కూడా ఎందుకు వాళ్ళకి తెలియాలి మనం ఏం చేస్తామో అని అందరికీ తెలిసే విధంగా వాళ్ళ దాకా రెండు బుక్లు మనం పెట్టలేదు డిజిటల్ బుక్ పెట్టాం మన నాయకుడు ఏదైతే మన కార్యకర్తలకు మన నాయకులకు అన్యాయం చేస్తుందో ఆ చిత్రాలను ఆ విడియోలో ఆ వీడియో బుక్ తీసి మీరు ఆ డిజిటల్ బుక్ లో అప్లోడ్ చేయండి చాలు ఖచ్చితంగా మూడు సంవత్సరాల తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయకులు కావచ్చు వాళ్ళ ఎమ్మెల్యేలు కావచ్చు లేదా వాళ్ళ మంత్రులు కావచ్చు లేదా పోలీస్ అధికారి కావచ్చు వాళ్ళ ఏ పెద్ద అయినా సరే పొరపాటున అతనికి వయసు అయిపోయి రిటైర్మెంట్ అయిపోయినా సరే సముద్రంలో ఉన్నా సరే శిక్ష వేసే బాధ్యత కోసం కష్టపడి తెలుగుదేశం పార్టీ ఓటేసినా లేదా తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా అన్ని ఫలితాలు అందరికీ అందాలని ప్రతి ఇంటికి కూడా మంచి చేసేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ప్రతి

తిరిగినప్పుడు అమ్మాదేశం వాడు వాడు వాళ్ళతో ఏం మాట్లాడితే కూడా ఆ రోజు మనం జగన్మోహన్ రెడ్డి గారి మాటకు కట్టుబడి వాడు మనం ఎంత శత్రువైనా అందే పథకాలన్నీ కూడా వాళ్ళకి ఇచ్చామా లేదా ఈ రోజు మనం కాబట్టి కాల పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళకి గ్రామాల్లో బొమ్మ చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు గడపకు రెండు సార్లు పూర్తయింది తెలుగుదేశం కావచ్చు గ్రామాల్లోకి వెళ్ళి మేము ఫలానా మంచి చేశానికి చెప్పుకునే పరిస్థితి లేదు కాబట్టి ఇలాంటి సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉన్నటువంటి మన కార్యకర్తల పైన కేసులు పెడితే ఎవరు భయపడాలి మీరందరూ కూడా అందరికి కూడా సమాధానం చెప్పాలని నేను కోరుకుంటా ఉన్నా అందరినీ కూడా మీకు ఒకటే తెలియజేస్తున్నాం ఈ డిజిటల్ యాప్ లో ఏ చిన్న పొరపాటు జరిగిన కార్యకర్త కావచ్చు నాయకులు కావచ్చు విధంగా ఏ పార్టీకి సంబంధం లేదు వాటిని డిజిటల్ బుక్ లో మన సమయం వచ్చినప్పుడు మనం మన నాయకులు అధికారులు చెప్పి శిక్ష విధించే బాధ్యత తీసుకుంటానని మీకు తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా మీరందరూ కూడా నేను మీ అందరూ కూడా కోరుకుంటా ఉన్నా మన నాయకుడు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండలంలో ప్రతి నియోజకవర్గంలో ప్రతి మున్సిపాలిటీలో ఎవరైతే మండల అధ్యక్షుడు కావచ్చు వార్డు అధ్యక్షుడు కావచ్చు లేదా పంచాయతీ అధ్యక్షుడు కావచ్చు అనుబంధ విమానానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కటి కూడా పూర్తి స్థాయిలో మీ మీ గ్రామ స్థాయిలో మీ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి వార్డు స్థాయిలో మీరే నాయకులు గుర్తుపెట్టుకోండి మీరు ఎవరో ఒక నాయకుని పెడితే మళ్ళీ మమ్మల్ని ఎక్కడ ఎక్కి వదిలేస్తారో అనే లోపల ఆ భయ దూరం పెట్టి దయచేసి ఇది అందరిని కూడా కలుపుకోవాలని నేను మిమ్మల్ని మనవి చేస్తాం ఏమైనా ఎవరైనా ఊళ్ళో పోయి కమిటీ రెడీ చేయకుండా మేము చేసిస్తాం మీ నాన్న ఎందుకు ఎలక్షన్ ఎప్పుడో ఉంది అంటే మనకి ఇంట్లో ఎప్పుడు తెలుస్తావు తెలుసు కానీ మన ఆర్మీలో మనం కాబట్టి కూడా ఎన్నికలు ఎప్పుడైనా కానీ మన కార్యవర్గ సంబంధించినటువంటి అనుబంధ సంఘాల్లో ఉన్నటువంటి అధ్యక్షులు ఆయా విభాగా చెందినటువంటి అనుబంధ సంఘాల్లో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా యాక్టివ్ అయ్యి రైతు విభాగం కావచ్చు ఎస్సీ విభాగం కావచ్చు ఎస్సీ విభాగం కావచ్చు మైనార్టీ విభాగం కావచ్చు అన్ని సోషల్ మీడియా విభాగం కావచ్చు యువత కావచ్చు స్టూడెంట్ కావచ్చు అన్ని కూడా పూర్తి స్థాయిలో నెరవేర్చాలి నెరవేర్చే బాధ్యత మీరు అందరూ కూడా తీసుకోవాలని మీకు తెలియజేస్తా ఉన్నా మండల అధ్యక్షుడి పూర్తి బాధ్యత ఎవరైతే మండల నాయకులు ఉన్నారో మండల అధ్యక్షున్నారో మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా మీ మండలంలో ఉన్నటువంటి ఏదైతే కమిటీలు ఉన్నాయో రాబోయే నెల అక్టోబర్ పదహైదో తేదీలో సమావేశాలు ప్రతి పంచాయతీలోకి నేను తర్వాత అక్టోబర్ అక్టోబర్ పదహైదో తేదీ లోపు అన్ని పంచాయతీలో కమిటీలు పూర్తి చేసి పెట్టాలి ఆ పూర్తి అయినటువంటి నిధిగా లేదా వాళ్ళందరికీ కూడా ఐడెంటిటీ కార్డులు రేపు గౌరవమైనటువంటి స్థానంలో వాళ్ళ ఉద్యోగి నేరుగా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళతో మాట్లాడే అవకాశం కల్పిస్తా ఉన్నారు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రాణం పెట్టి కష్టపడి ఎంతో మందిన ఇంట్లో ఉండే ఉన్నారు వాళ్ళు కూడా బయటకు తీసుకురావాల్సిన బాధ్యత మీకుండే ఉంటుంది ఎంత వంద మంది వచ్చినా వెయ్యి మంది వచ్చినా వెయ్యి మంది వచ్చినా రెహిందే ప్రయాన్ని రెహిందే చాం బాక్ ఉంటుంది

వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకులు కార్యకర్త ఈ వైఎస్ఆర్ కుటుంబం కోసం కష్టపడే విధంగా కలుపుకొని ముందుకెళ్ళి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవచ్చు మనందరినీ కోరుకుంటూ ఈ అవకాశం కల్పితే మీ అందరికీ కూడా పేరు మరొకసారి ధన్యవాదాలు ఇప్పుడు ఆ తెలియజేసి

ఇది వైట్ వరల్డ్ గ్రీన్ ప్రోజెక్ట్ అవుదా ఇదు గామరం రాదు రాజ్న మాజీ ఎమ్మెల్యే కాబోయే ఎమ్మెల్యే వెంకటేశ్వరి గారికి మాకందరికీ ఇక్కడ ఈ నియోజకవర్గం కాదు జిల్లాలో అటు మిదిరెడ్డికి అన్నగారికి వైఎస్ఆర్సీ సార్ తెలంగాణ సహకరిస్తున్నవృంపీ నల్లివరణం డి కోట కేశవుడి గారికి ముసుపుల్ జారికి చెంగయారెడ్డి గారికి నారాజ్ గారికి గారికి ఉన్న పెద్దలందరికీ మా ముందు కూర్చున్న మిమ్మల్ని కార్యకర్తలు లేదు ఇంకా ఎందుకంటే కార్యకర్తలంతా ఇంకా లీడర్ కాబట్టి మీరంతా మా నాయకులు మేము కూడా మీతో పాటుగా సమానం ఉండేవాళ్ళు కూడా అందులో కార్యమంత్రి గారు ఈ పార్టీ గురించి ఈరోజు గురించి మాకు అందరికీ తెలియజేస్తున్నారు సంతోషంగా ఉండాలి ఎందుకంటే మీరు ఎవరైనా ఎక్కడైనా మిమ్మల్ని ఎవరైనా తెలియజేసే వాళ్ళు కానీ పోలీసులు వాళ్ళు కానీ పోలీసు అధికారులు కానీ నిమ్మల్ని మహిళలు కానీ